హాయ్ అండి, నేను స్వరూప. చూసారా, సమ్మరు నిండు సమ్మర్ అనమాట. నిండు సమ్మర్లో మే నెలలో డ్రాగన్ మొక్క నుంచి ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అయిపోయింది. జూన్ జూలైలో అయితే వీటి పంట స్టార్ట్ అయిద్దండి. కానీ అదేంటో టెర్రస్ మీద మాత్రం ముందుగానే స్టార్ట్ అయిపోతాయి. ఏంటంటే ఈ చెట్టు మనకి ఇప్పుడు ఫ్రూటింగ్కి రెడీగా ఉందనేది ఒక ఇండికేషన్ లాంటిది అనమాట ఫ్లవరింగ్ అంటే. ఎందుకంటే ఇంతకు ముందే దీనికి నేను బలం ఇచ్చుకుంటూ వస్తున్నాను. ఒక చిన్న స్టెమ్ అండి, ఇది కూడా చూడండి, ఒక చిన్న స్టెమ్ నాటాను ఇక్కడ. ఒక సైడ్కి ఒక చిన్న స్టెమ్ నాటాను. ఇది చూడండి ఏ విధంగా ఎన్ని బ్రాంచెస్ వచ్చేసాయో. చెట్టు అంతా విస్తరించిపోయింది అసలు, ఎంత పెద్ద చెట్టు అయిపోయిందో చూడండి. ఇంకొకటి ఏంటంటే డ్రాగన్కి ఎప్పుడు కూడా ఇది చూడండి, ఒక స్టెమ్ చూపిస్తాను. ఇది ఇక్కడి నుంచి ఇలా వచ్చేసి చూడండి ఎంత పెద్దదైపోయిందో. ఈ విధంగా స్టెమ్స్ కనుక పెద్ద పెద్దగా వచ్చేసేస్తే చెట్టు చాలా హెల్దీగా ఉన్నట్టు అర్థం అండి. దీనికైతే చాలా పెద్ద పెద్ద స్టెమ్స్ అయితే వచ్చేసాయి. ఇది చూసారు ఎంత పొడవుందో. దీనికి ఇప్పుడు కనుక బాగా బలం ఇచ్చేసేస్తే ఇంకా మంచి ఫ్రూటింగ్ అయితే మనం దీని నుంచి ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇంతకుముందు వీడియోలో కూడా నేను మీకు చెప్పాను, ఈ మొక్క నుంచి నేను ఎక్కువ పంట తీసుకోవాలనుకుంటున్నాను అనేసి కూడా నేను ఇంతకుముందు వీడియోలో మీకు చెప్పాను. అలాగే నా మాటలు ఈ మొక్క విందో ఏమో, ఫ్లవరింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇది చూసారా, ఎల్లోగా వచ్చేసింది. ఇదేంటంటే సమ్మరు ఈ ఎండకి తట్టుకోలేక అది ఆ విధంగా ఆ కలర్ షేడ్ అయితే మారిపోతుందండి. కొంచెం వాతావరణం చల్లబడిన వెంటనే ఇది మళ్ళీ మామూలుగా వచ్చేసేస్తుంది. చూడండి, నాకైతే చాలా హ్యాపీగా ఉంది. డ్రాగన్ ఫ్రూట్ అనేది స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు మనం మంచి కేర్ తీసుకోవాలి, ఈ మొక్కకి బాగా బలం ఇవ్వాలి. నేనైతే దీన్ని ఎక్కువ కిచెన్ వేస్ట్తోనే నింపుతూ ఉంటాను. ఈ విధంగా ఇంకొక విషయం ఏంటంటే డ్రాగన్లో ఏదన్నా ఈ విధంగా కుళ్ళిపోవడం అలా వస్తూ ఉంటుందండి. ఇలా వచ్చినప్పుడు ఇవి ఎక్కడైతే అలా డ్యామేజ్ అయిందో ఆ డ్యామేజ్ అయిన ప్లేస్లో నుంచి ఇవి ఇలా తీసేసేయాలి. పచ్చిగా ఉన్నప్పుడే అలా తీసేస్తే ఏమవుతుందంటే అది అక్కడితోనే కట్ అయిపోతుంది, ఇంకా అంటే స్ప్రెడ్ అవ్వదు అనమాట అది. ఆ విధంగా అయితే మనం చేసుకోవాలి. సహజం ఇలా రావడం అనేది అయితే సహజమేను కాబట్టి అందులో భయపడాల్సిందంటూ ఏం లేదు. ఇంకా ఎక్కువ కనుక డ్యామేజ్ అయితే ఆ కొమ్మ అక్కడ వరకు కట్ చేస్తే ఇంకా మంచిది. ఇది చూసారా, చూడండి ఎంత పెద్ద స్టెమ్ వచ్చేసింది. ఇది కూడా చెట్టు ఎటు పడితే అటు అలా వెళ్ళిపోతా ఉందండి చూడండి. కాబట్టి ఇప్పుడు దీనికి బోన్ మీల్ కొంచెం ఇచ్చేసేస్తే మంచిగా అయితే ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అయిపోతుంది. దాంతోపాటు కిచెన్ వేస్ట్ ఎక్కువ ఈ సమ్మర్లో వచ్చేసరికి ఫ్రూట్ ఫీల్స్ అవన్నీ ఎక్కువ ఉంటాయి కాబట్టి అవి వేసేసేస్తే ఇంకా నెక్స్ట్ కల్లా మనకి మంచిగా సీజన్ స్టార్ట్ అయ్యేటప్పటికి చెట్టు నిండా అయితే మనం కాయలు అనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఎందుకంటే చిన్న చిన్న టబ్బుల్లో పెంచుతాం కాబట్టి వీటికి కొంచెం మనం ఎప్పుడు బలం ఇచ్చుకుంటా ఉంటే మంచి పంటనైతే తీసుకోవచ్చు. నాకైతే మాత్రం డ్రాగన్ బాగానే వస్తుంది.
ఇవన్నీ అయితే చాలా ఈజీగా అయితే కటింగ్స్ ద్వారా పెట్టేసుకోవచ్చు. ఎవరికైనా కటింగ్స్ కావాలంటే నాకు మెసేజ్ చేయండి, నేను మీకు కొరియర్ చేస్తాను. ఎందుకంటే ఫ్రూటింగ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇంకా తర్వాత అయితే కట్ చేయటం అనేది కుదరదు. నా దగ్గర వేరే మొక్కలు కొన్ని ఉన్నాయి కాబట్టి వాటి నుంచి నేను మీకు కటింగ్స్ ఇస్తాను. ఇది కూడా చూసేసారా, బకెట్లో పెట్టాను. ఇవి కూడా అయితే చక్కగా కొత్త చిగుర్లు వేసేసేస్తున్నాయి. కొత్త చిగుర్లు స్టార్ట్ అవుతున్నాయి అంటే ఇంకా ఇది ఫ్లవరింగ్కి ఫ్రూటింగ్కి రెడీ అవుతుందని అర్థం. ఇదిగోండి, ఇప్పటి వరకు జీవం లేకుండా ఉండి ఇలా స్టార్ట్ అయింది అంటే మాత్రం ఇంకా దీనికి ఫ్లవరింగ్కి ఇంక ఇది రెడీ అవుతుందని అర్థము. చూడండి ఎలా ఉందో మొక్క, సూపర్ కదా. టెర్రస్ మీద ఇంత మంచి మంచి ఫ్రూట్స్ని మనం పండించుకొని హ్యాపీగా తినేసేయచ్చండి. మొక్కల మీద ఇష్టం ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా కంపల్సరిగా ఈ డ్రాగన్ మొక్కను అయితే పెట్టేసుకోండి. ఎందుకంటే దీనికి మెయింటెనెన్స్ చాలా తక్కువ. ఇది చూసారా, నేను ఈ మొక్క యొక్క లక్షణం మీకు చెప్తాను. దీనికి నేను సపోర్టు ఈ కర్ర ఇచ్చాను. అయితే ఇది ఎక్కువ పెరిగిపోయింది కాబట్టి ఈ గోడ మీదకి వేసేస్తే ఇది చూడండి ఏ విధంగా సపోర్ట్ తీసుకుంటుందో. ఈ వేర్లు చూడండి గోడకి ఎలా సపోర్ట్ తీసుకుంటున్నాయో. ఇలా పట్టుకొని ఈ కొమ్మను నిలబెడుతుంది అనమాట. ఎక్కడికక్కడ అలా ఉండిపోయిద్ది. ఇది కూడా చూసేసారా ఎన్ని వేర్లు వచ్చేసాయో దీనికి కూడా. ఈ విధంగా అయితే మొక్క ఎక్కువ ఎదిగినప్పుడు ఈ విధంగా ఏరుల ద్వారా కూడా ఇది బయట నుంచి బలాన్ని తీసుకుంటా ఉంటుందండి. చూసారా ఎంత బాగుందో. ఈ మొక్కల గురించి మనం తెలుసుకుంటే చాలా చాలా విషయాలు ఒక మొక్క నుంచే మనం తెలుసుకోవచ్చు. మొక్క పెట్టేటప్పుడే దాని స్వభావం ఏంటి, దానికి వాటర్ ఇష్టమా లేదా, అది ఏ విధంగా ఏ టైంలో ఎలా ఉంటుంది అనేది మనం మొక్కలు పెంచుతూ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మనకే అర్థమైపోతూ ఉంటుంది. ఇది చూడండి, ఇది నేను కట్ చేసేయాలి, అసలు వెళ్ళిపోతుంది చూడండి, ఎక్కడికో వెళ్ళిపోతుంది. దీన్ని నేను ఎలా ఫ్రూట్స్ కూడా ఎలా హార్వెస్ట్ చేయాలి, అందుకే దీన్ని అయితే నేను త్వరలో కట్ చేస్తాను ఈ కొమ్మని. సూపరా, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా డ్రాగన్ మొక్కలు పెంచుకొని చక్కగా ఫ్రూట్స్ని హార్వెస్ట్ చేసుకోవాలని కోరుకుంటున్నానండి. ఉంటానండి. మా ఇంటి పక్కన ఉన్న పచ్చని పొలాలు చూడండి. మే నెలలో కూడా 4th ఈరోజు మే 4th నేను వీడియో తీస్తున్నాను. చూడండి ఎంత పచ్చగా ఉందో. అందరూ పత్తి మిరప అవన్నీ వేసేసి తర్వాత నెక్స్ట్ పంటగా గేదెల కోసం మేత వేసుకున్నారు. సూపర్ కదా. నేల ఉండాలే కానీ ఎన్ని పంటలైనా పండించుకోవచ్చు. ఉంటానండి, బాయ్.